తనయుల బంధుల తనయురిగా నెంచి సంపదల్ మెరుపుల సమము జూచి సంసార సుఖమంత స్వప్న దృశ్యంబని పరధనంబును చిచ్చు పగిడిదలచే రిపుల మిత్రుల నొక్క రీతిగా భావించి పొరుగు చేడెల మీది బుద్ధి వదలి కాంక్షతో పరమ భాగవత సంగతి చేరి గరువ దర్పములన్నీ కట్టిపెట్టి ఈ ప్రకారంబుని భక్తుడెవ్వడుంటే వాడే భూలోకమునకు దైవంబు సుమ్మి. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప. ఆ ఆ ఆ ఆ ఆ. ఓ నరహరి, పుత్రులను బంధువులను భవబంధన కారణంగా భావించి సంపదలను క్షణములో మెరిసి మాయమయ్యే మెరుపు తీగల వలె భావించి శత్రువులను మిత్రులను ఒకే తీరుగా భావించి పరస్త్రీలపై బుద్ధిని వదిలి కోరికతో పరమ భాగవతోత్తముల సన్నిధికి చేరి గర్వాన్ని అహంకారాన్ని విడిచి ఎవడైతే ఉంటాడో అతడే భూలోకానికి దైవం వంటివాడు అంటూ పరమ భక్తుని గొప్పతనం చాటుతాడు ఈ కవి. సులభంగా అర్థం కాని వైరాగ్య తత్వాన్ని సాధారణ వాక్యాల్లో సర్వజన బోధకంగా అందించుటలో మేటి అయినవాడు శేషప్ప.